ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశిలో మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే నెల పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైనటువంటి సూచన, ఈ నెలలో పంతొమ్మిదో తారీఖున ఈ నవగ్రహ నక్షత్ర సామూహిక హోమాలు జరుగుతాయి. ఈ రాశి ఫలితాలు చివరిలో చెప్తున్నటువంటి ఈ నక్షత్రాల రీత్యా వచ్చే పరిహార ప్రక్రియలు, నవగ్రహాలుగా నవగ్రహాల నక్షత్ర హోమాలని కూడా సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాతో సంవత్సర దీక్షగా జరుగుతున్నాయి. దీనిలో ఎవరైనా పాల్గొనవచ్చు, ఎప్పుడైనా పాల్గొనవచ్చు, జాతకం ఉన్నవాళ్ళు లేని వాళ్ళు ఎవరైనా పాల్గొనవచ్చు. దీనికి సంబంధించి పూర్తి వివరాలని కూడా ఈ రాశి ఫలితాల వీడియోలు అయిన తర్వాత చివరిలో ఒక వీడియో రూపంలో అందజేస్తాను. ఈ ప్రోగ్రాం మన లైవ్ టెలికాస్ట్ అవుతుంది మన యూట్యూబ్ ఛానల్ నుంచి, గమనించండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీస్తాను. క్వీన్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీస్తాను. కింగ్ ఆఫ్ కప్స్ బాగుంటుంది, జాగ్రత్తగా ఉండాలి. సక్సెస్ వస్తుంది, కోరుకున్న జీవితం పొందుతారు. అంతర్మథనం అవసరం. మనం చేస్తుంది రైటా రాంగా, మనం ఎలా చేయాలి, ఏం చేయాలి, చేస్తున్న పని ఏమిటి. జీవితంలో సుఖవంతమైన జీవితం కోరుకోవడం తప్పు కాదు, ఎవ్వరికీ తప్పు కాదు. ఎవరైనా సుఖంగా జీవితం సాగాలని కోరుకుంటారు. ఆ కోరుకునే ప్రయత్నంలో పొరపాట్లు చేయకూడదు. టెంపరీగా ఉండే ఇబ్బందుల, లాంగ్ రన్లో ఉండే ఇబ్బందుల, ఈ వేళ పది రోజులు మనం కష్టపడితే జీవితం అంతా హ్యాపీగా ఉంటుంది, పది రోజులు కష్టపడడానికి సిద్ధపడాలి. ఈ రకంగా ఆలోచించాలి. ఈ క్వీన్ ఆఫ్ కప్స్ నుండి అంతర్మదనం, రకరకాల రకరకాల ఆలోచనలు, చేసింది రైటా రాంగా, ఇంకెలా చేయాలి, ఏం చేయాలి, అయోమయ స్థితి కొంత కొంత చికాకుగా ఉంటుంది. అయినప్పటికీ సహనంతో ఉంటే మీకు ఇరవై ఒకటో తారీఖు తర్వాత మీరు కోరుకున్న జీవితాన్ని మీరు పొందుతారు. ఇరవై రెండు తారీఖుల తర్వాత అనుకూల వాతావరణం వస్తుంది, బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ టవర్, టవర్ కార్డు ఇంకోటి తీసుకోవాలి. Queen of cups, present nine of swords, future four of cups. మీ గతంలో జీవితంలో సమూలమైన మార్పులు, స్థానచలనాలు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మార్పులు, కోరుకునే జీవితం పొందడం కోసం ఏమేమి మార్పులు రావాలో అవన్నీ మీరు పొందినటువంటి స్థితి. ప్రజెంట్లో తీవ్ర మానసిక ఒత్తిడి, మనోవేదన. ఒకసారి మీ జాతకం చూపించుకోండి. ఏదైనా పరిహారం అవసరం పరిహారం తప్పనిసరిగా చేసుకోండి. గ్రహదోషం తీవ్రంగా కనబడుతోంది, సహనంతో ఉండి చూసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది.
ఫ్యూచర్ కార్డులో ఫోర్ ఆఫ్ కప్స్, మీకు ఉన్నదాన్ని తృప్తి పడాలి, ఎలాంటి కమ్యూనికేషన్స్ మిస్ అవ్వద్దు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మంచిదే, ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు. ఇది ఆలోచించాలి మీరు జాగ్రత్తగా. నేను చేసేది రైటు అనుకోవడం తప్పేం కాదు. నేను ఎప్పుడూ రైటే చేస్తాను, ఎప్పుడూ తప్పు చేయను కూడా పొరపాటు. నిర్లక్ష్యం మూలంగా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ పోగొట్టుకునే అవకాశం ఫ్యూచర్ కార్డులో కనబడుతోంది. ప్రెసెంట్ మాత్రం నైన్ ఆఫ్ సోర్డ్స్, తీవ్ర మానసిక ఒత్తిడి, మనోవేదన, స్ట్రెస్ చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. తట్టుకోవాలి. ఒకసారి మీరు జాతకం చూపించి పరిహారాలు చేయాలంటే చేసుకోండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ పెంటికల్స్, కుటుంబపరంగా సామాజికంగా జస్టిస్ పర్వాలేదు. కుటుంబపరంగా ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, ప్రశాంతమైన జీవితం ఉంటుంది, గౌరవ మర్యాదలు పొందుతారు, ఫ్యామిలీ మెంబర్స్ తోటి కాలం గడుపుతారు, అన్యోన్యంగా ఉంటుంది, సుఖవంతమైన జీవితం ఉంటుంది. ప్రత్యేకమైన ఇబ్బందులు చిక్కులు ఏమి ఉండవు. ఫ్యూచర్ కార్డు జస్టిస్ కార్డు, న్యాయంగా మీకు రావాల్సింది అడవిలో పడుకున్నా మీకు వస్తుంది, సహాయం దొరుకుతుంది, సహాయం చేస్తారు, అన్ని రకాలుగా సపోర్ట్ ఉండదు, మీకు ఏమీ భయపడక్కర్లేదు సామాజికంగా. అయితే మీరు పొరపాటు చేయకుండా ఉండాలి. మీరు పొరపాటు చేస్తే పనిష్మెంట్ కూడా ఉంటుంది. జెన్యున్గా మీరు నిజాయితీగా ఉంటే సహాయం సహకారం కూడా వాళ్ళ లిమిట్ దాటి వాళ్ళు సహాయం చేస్తారు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? మెజిషియన్, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకుంటారు, బాగుంటుంది, చాలా అనుకూలమైన కాలం. జీవితంలో బలమైన మార్పులు, అన్ని రకాల గుర్తింపు గౌరవాలు పొందే కాలము. పొరపాట్లు చేయకుండా చూసుకుంటే మీరు అన్నీ మీరు సాధించగలుగుతారు. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమీ లేవు. పరిస్థితులన్నీ కంట్రోల్లోకి వస్తే కంగారు పడక్కర్లేదు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎస్ ఆఫ్ పెంటికల్స్, ఉద్యోగం వచ్చే అవకాశం బలంగా ఉంది. స్థానచలనము, అకస్మాత్తుగా ఏదైనా మంచి ఆఫర్ రావడము, ఇంతకుముందు పోయిందనుకున్న ఆఫర్ మళ్ళీ రావడం, ఇలాంటివి అనేకం జరుగుతాయి. బాగుందంతా కూడా. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్, అనుకూల వాతావరణం ఉంటుంది, ఆర్థికంగా బలపడతారు మీరు. మీకు ముఖ్యంగా మీకు సంపూర్ణంగా శనిగ్రహ సహకారం పూర్తిగా లభిస్తుంది మీకు ఈ సమయంలో. స్థిరమైన వృద్ధి కోసం మీరు ఏం చేయాలో అవన్నీ చేస్తారు. చాలా చాలా బాగుంటుంది, స్టేబుల్గా ఉంటుంది లైఫ్ అంతా కూడా. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ వ్యాండ్స్, ఆర్థికమైన మూమెంట్ కోసం కొంచెం ఎదురు చూడాలి, ఫైనాన్షియల్ డెవలప్మెంట్స్ కోసం కొంచెం ఎదురు చూడాలి. తొందరపడకుండా నిదానంగా ఉంటే ఫైనాన్షియల్ కూడా డెవలప్మెంట్స్ వస్తాయి, కొంచెం టైం పడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్, ఫ్రస్ట్రేషన్ పెట్టుకోవద్దు, ప్రెషర్ పెట్టుకోవద్దు. కొంచెం హై బీపీతో ఏమైనా కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కొంతమందికి ఎవరికైనా. అలాగే ఆడవాళ్ళకి ఎవరికైనా గైనిక్ ప్రాబ్లమ్స్ అవి ఉంటే కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ గైనిక్ ప్రాబ్లం వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. నడుం భాగం, మోకాళ్ళ నొప్పులు, దెబ్బలు తగిలే అవకాశం, కింద పడే అవకాశం ఉంటుంది. కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకుని తొందరపడుతూ ప్రెషర్ పెట్టుకోవద్దు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? సన్, చిన్నపిల్లలా కాకుండా వాస్తవంలో జీవించండి. మీ వయసు తగినట్టుగా, హోదాకు తగినట్టుగా మెచ్యూరిటీతో ఉండాలి. ఎంత సపోర్ట్ ఉంది, పెద్దవాళ్ళ సపోర్ట్ ఉన్నా కానీ పొరపాటు చేస్తే సపోర్టు తగ్గిపోతుంది. సహకారం, సలహాలు ఉంటాయి. పంతొమ్మిదవ తారీఖు తర్వాత మీకు అనుకూల కాలం ప్రారంభమవుతుంది. మీరు ఉద్యోగం చేస్తాడు కానీ ఇంట్లో కానీ ఎవరో ఒకరు పెద్దవాళ్ళు సహాయం చేస్తూ ఉంటారు. భయపడక్కర్లేదు, బెంగపడక్కర్లేదు. అయితే తొందరపాటు నిర్ణయం, దూకుడు నిర్ణయాలు తీసుకోవద్దు. సొంత నిర్ణయాలు కాకుండా అడిగి సలహా తీసుకుని చేయడం మూలంగా మీకు ఉపయోగం ఉంటుంది. మగవారి సంబంధించి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Ten of cups. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? హీరోఫాంట్.
వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Ten of wands. సంతానపరంగా ఎలా ఉంటుంది? మూన్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Three of cups. మగవారి బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, కోరుకున్న జీవితం పొందుతారు, ఫ్యామిలీ మెంబర్స్తో హాయిగా కాలం గడుపుతారు, అనుకూల వాతావరణం అన్ని రకాలు కూడా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఇరవై నాలుగో తారీఖు తర్వాత ఇంకా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది, బాగుంటుంది. లైఫ్ని ఎంజాయ్ చేస్తారు, అన్ని రకాలు కూడా లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. ఆడవారికి సంబంధించి చాలా గౌరవప్రదంగా ఉంటుంది. మీకు కూడా గుర్తింపు వస్తుంది సమాజంలో, చాలా మంచివాళ్ళు, సౌమ్యులు, ఎలాంటి సమస్యనే పరిష్కారం చేయగలుగుతారు, జీవితంలో సక్సెస్ఫుల్ లైఫ్ వీళ్ళది అనేటువంటి గుర్తింపు గౌరవం వస్తుంది, చాలా బాగుంటుంది. వైవాహిక జీవితంలో కొంత స్ట్రెస్ కనబడుతోంది, అదనపు భారాలు, అదనపు బాధ్యతలు, ఒత్తిడులు, ఎందుకోసం మీరు కష్టపడుతున్నారో తెలియని అయోమయ స్థితి, భార్యాభర్తలు ఒకరితో టైం స్పెండ్ చేయలేకపోవడం, ఇలాంటి అనేక రకాల ఒత్తిళ్ళు కనబడుతున్నాయి. ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖుల దగ్గర ఒత్తిళ్ళు ఉంటాయి. ఇరవై ఆరు తారీఖు వైవాహిక జీవితంలో ఉంటే ఇబ్బందులు, సమస్యలు తగ్గుతాయి, బాగుంటుంది. సంతానపరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. రకరకాల మాటలు పడుతూ ఉంటారు, విమర్శలు వస్తూ ఉంటాయి, అనేవాళ్ళు అంటారు, మీరు అవన్నీ పట్టించుకోవద్దు. సంతానం విషయంలో మీరు ఏమైనా పొరపాటు నిర్ణయాలు తీసుకుంటే వాటిని సరిదిద్దుకోండి. అలాగే సంతానం సమయంలో కొంచెం డబ్బు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి కనబడుతోంది. పర్వాలేదు, ఎవరిని పట్టించుకోవద్దు, మీరు చేయాలనుకుంది మీరు చేసుకోండి. విద్యార్థుల పిల్లలు కూడా అనుకూల కాలం ఉంది. గెట్ టుగెదర్లు ఉంటాయి, సపోర్ట్ దొరుకుతుంది, సహాయం దొరుకుతుంది అన్ని రకాలకు కూడా. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ, ఉద్యోగాలకు కానీ, హైయర్ ఎడ్యుకేషన్ కానీ, పెళ్లి సంబంధాల విషయంలో కానీ, ఏదైనా కానీ మీకు అన్ని రకాలు కూడా సహాయం దొరుకుతుంది, భయపడక్కర్లేదు, బాగుంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది? Knight of wands. పూర్వాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? Hanged man. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Ten of cups. ఈ చెప్పిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మూల వాళ్ళకి కనబడుతున్నాయి. ఊహించని చిక్కులు, ఊహించని సమస్యలు, మీరు అనుకున్నదాన్ని వాస్తవంలో జరిగేది ఒకటి, అలా ఉంటూ ఉంటుంది. అయితే మీరు ఎంత ప్రిపేర్ అయినప్పుడు కూడా సడన్గా ఒక ప్రాబ్లం వస్తుంది, దాన్ని ఎలా సాల్వ్ చేయాలి కింద మీద భయపడిపోతూ ఉంటారు. అది సాల్వ్ అవుతుందా అవదో కూడా తెలియని పరిస్థితి. పరిస్థితులు భగవంతుడికి వదిలిపెట్టి మీరు మీరు చేయడం తప్ప మీరు చేయగలిగినది ప్రత్యేకంగా ఏది ఉండదు. పరిస్థితులు తల ఒగ్గాలి తప్ప పరిస్థితులకు ఎదురు తిరగద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. పరిస్థితులు తల వంచాలి తప్ప ఎదురు తిరిగి దెబ్బలాడి పోరాడకూడదు. కామ్గా ఉండండి, సరెండర్ అవ్వండి. ఉద్యోగం నుండి బాస్ is always right, ఇంట్లో ఉండి మీ వైఫ్ is always right, మీ పెళ్ళి ఉంటే పెళ్ళి అవ్వకపోతే పేరెంట్స్ is always right. అలా ఉండాలి తప్ప సొంత నిర్ణయాలు తీసుకు మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. పూర్వాషాఢ వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేవు, ప్రశాంతంగా ఉంటారు, నిజాయితీగా ఉంటారు, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, ప్రశాంతంగా సుఖవంతమైన జీవితం గడుపుతారు. ఉత్తరాషాఢ వాళ్ళకి కూడా బాగుంటుంది, ప్రశాంతమైన జీవితం ఉంటుంది, సుఖవంతమైన జీవితం ఉంటుంది, చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు, కోరుకున్న జీవితం పొందుతారు. ఒంటరిగా ఉన్నా కానీ హ్యాపీ హ్యాపీగా ఉంటారు, ప్రత్యేకమైన సమస్యలు చిక్కులు ఏమి ఉండవు. పరిహారం ఏం చేయాలి? మూల వాళ్ళు ఏం పరిహారం చేయాలి? చారియట్. ఇంకో ఇంకో కార్డు తీసుకుందాం. హెర్మిట్. ఇంకో కార్డు తీసుకుందాం.
Four of swords. దత్తాత్రేయుని కానీ భేతాళుని కానీ ఆరాధన చేయండి. ఓం నమో భగవతే దత్తాత్రేయాయ స్వాహ దత్తమంత్రాన్ని జపం చేసుకోండి. మీ ద్వారా మీ చుట్టుపక్కల వాళ్ళతో పని అవ్వాలి అంటే చాలా దూరంగా ఎక్కడో ఉన్నారు వాళ్ళతో పని అవ్వాలి. ఇప్పుడు జాబ్స్ ఉన్నాయి, ఓవర్సీస్ జాబ్స్ ఉంటాయి, వేరే కంట్రీలో ఉంటారు, అక్కడి నుంచి మీ ప్రాజెక్ట్ రావాలి, ఏదో అక్కడి నుంచి ఉంటాయి. అలాంటి భేతాళ సాధన చేయండి. ఓం తురుతురు భేతాళాయ స్వాహ. ఒక అగరత్తి వెలిగించి బయట పెట్టి అగరత్తి ఆరిపోయేదాకా జపం చేయండి, చేస్తే బాగుంటుంది. పూర్వషాఢ వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ శూన్య దుర్గా మంత్రం హోమం చేయించుకోండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూన్య దుష్ట గ్రహాన్ హుం పటు స్వాహ హోమం చేయించుకోవాలి మంత్రంతో, లేదా దుర్గా కవచం చదువుకోండి, బాగుంటుంది. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? ఎంపరర్ శివారాధన చేయండి. ఓం నమో భగవతే రుద్రాయ అని రుద్రదాక్ష మంత్రం జపం చేయండి, చేస్తే బాగుంటుంది. సహనంతో ఉండండి, తొందరపడద్దు, ముఖ్యమైన పొరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. ఈ పరిహారాలు చేసుకోండి, ఇంకా బాగుంటుంది మీకు. ఈ పరిహారాలను కూడా మన ఈ సామూహిక పరిహారాలు పాల్గొన్న అందరి గోత్రనామాలతో ఇరవై తొమ్మిదో తారీఖున ఉదయం మన devaprasna కార్యాలయంలో నిర్వహించబడతాయి పూజలన్నీ కూడా. ఇవన్నీ కూడా యూట్యూబ్లో లైవ్ టెలికాస్ట్ ఇస్తాము, చూడండి. శుభం భూయాత్.